జై కుమ్మర, జై మొల్లమాంబ. చాలా శోచనీయమైనటువంటి విషయం ఏంటంటే, మొల్లమాంబ విగ్రహము ఆలియాలో పెట్టినప్పుడు జేవి రెడ్డి గారు మా కులస్తులకు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. ఆయన పర్మిషన్ మేరకే, ఆయన యొక్క అనుమతి మేరకే అక్కడ వాళ్ళు మొల్లమాంబ విగ్రహం పెట్టడం కోసము దిమ్మె కట్టడం కూడా జరిగింది. మరి ఇంతట్లో ఏమైంది మరి తెలియదు, ఆయన ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేశారో తెలియదు. మరి ఆ విగ్రహం యొక్క దిమ్మని ఆయన జేసీబీ పెట్టి కూలగొట్టించడం జరిగింది. ఇది చాలా గర్హనీయమైనటువంటి విషయం. యావత్ తెలంగాణలో ఉన్నటువంటి కుమ్మరులందరూ కూడా దీన్ని వ్యతిరేకిస్తున్నారు. ఒక తెలంగాణ రాష్ట్ర కుమ్మరి సంఘం అధ్యక్షునిగా నేను నడిగూడ జయంతరావు ఈ విషయాన్ని వ్యక్తిగతంగా కూడా నేను దాన్ని చాలా విరోధిస్తున్నాను. మొల్లమాంబ ఎప్పుడో 500-600 సంవత్సరాల క్రితం రామాయణాన్ని తెలుగులో రచించింది ఆమె. ఆ యొక్క గొప్ప కవయిత్రి మా కులానికి దేవత లాంటిది. అటువంటి యొక్క కులం యొక్క దేవతని ఎవరైనా అవమానిస్తే ఏ కులస్తుడు కూడా దాన్ని ఒప్పుకోడు, దాన్ని వ్యతిరేకిస్తాడు. కాబట్టి ఇది మేము జేవీ రెడ్డి గారిని కోరేది ఏంటంటే, మళ్ళీ ఆ విగ్రహాన్ని ఎట్లా ఉందో అట్లా దిమ్మె కట్టించి ఆ విగ్రహాన్ని పెట్టించినట్లయితేనే బాగుంటుంది. మీరు అక్కడ మాకు సాగర్ కాన్స్టిట్యుయెన్సీలో 15,000 మీద ఓట్లు మా వాళ్ళు ఉన్నాయి. పెద్ద పాపులేషన్ మీ యొక్క కాన్స్టిట్యుయెన్సీలో. మేమందరం ఓటేస్తేనే మీరు గెలిచారు. అటువంటిది మీరు మమ్మల్ని ఆ విధంగా వెన్నుపోటు పోవడం అనేది కరెక్ట్ అయినటువంటి మాట కాదు. మరి మేము ఎవరికి విరుద్ధం కాదు, మీకు కూడా విరుద్ధం కాదు. ఏ కారణం చేత మీరు పర్మిషన్ ఇచ్చారు, ఏ కారణం చేత మీరు చేసినారు మీకే తెలియదు. దాన్ని రెక్టిఫై చేసుకుంటే బాగుంటుందని చెప్పి మేము కోరుకుంటున్నాం. మరి లేదన్నట్లయితే మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలలో కూడా పేపర్ స్టేట్మెంట్ ఇవ్వడము, మళ్ళీ వాయిస్ మెసేజ్లు ఇవ్వడము, మీటింగ్లు పెట్టడము జరుగుతుంది. మరి ఒక 1000 2000 మందితోటి మేము ఆలియా సెంటర్లో మరి మేము వచ్చి గుమిగూడి దీనికోసం పోరాడవలసినటువంటి అవసరం వస్తుంది. కాబట్టి అటువంటి అవకాశాన్ని మాకు ఇవ్వకుండా చేయాలని, అట్లాగే ప్రభుత్వం కూడా ఈ యొక్క విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈ యొక్క విగ్రహం పెట్టడం వల్ల ఎవరికి నష్టం లేదు. అది హైవే అయినా ఇంకా ఏ వే అయినా కానీ అది ఎవరికి నష్టం లేదు. అది ఎటువంటిదంటే ఎవరికి ఎలాంటి డిస్టర్బెన్స్ లేనటువంటి ప్లేస్లోనే పెడుతున్నారు కాబట్టి దాన్ని మళ్ళీ మనం పునరుద్ధరించి దాన్ని మళ్ళీ విగ్రహం పెట్టడానికి ప్రయత్నం చేయాలని చెప్పి కోరుకుంటూ, మరి యావత్ తెలంగాణ కుమ్మరులకు అందరికీ కూడా నేను ఒక తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా మీరు అందరు కూడా మీ మీ జాగాలలో వాయిస్ మెయిల్ ఇచ్చి కానీ, లేకుంటే మరి పేపర్ స్టేట్మెంట్లు ఇచ్చి కానీ మొత్తం తెలంగాణలో ఈ విషయాన్ని స్ప్రెడ్ చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, మరి ఈ విషయము మరి రేవంత్ రెడ్డి గారు కానీ మరి వాళ్ళ యొక్క బృందం కానీ పట్టించుకొని ఈ యొక్క విగ్రహాన్ని మళ్ళీ పునర్ప్రతిష్ఠ చేయడానికి ప్రయత్నం చేయాలని చెప్పి నేను నా యొక్క పూర్తి బాడీ తెలంగాణ యొక్క రాష్ట్ర కుమ్మరి సంఘం ఈ విధంగా కోరుకుంటుంది.